పురుషులందు పుణ్యపురుషులు వేరయ్యా అన్నారు. భర్తలందు శాడిస్ట్ హస్బెండ్లు, స్టూపిడ్ భర్తలు, సరదా హబ్బీలు, ఈడియట్ మొగుళ్ళు వేరయ్యా అనుకుంటే వినడానికి గమ్మత్తుగా ఉన్నా విన్నాక అసలు మత్తు మొదలై మీ మత్తు వదులుతుంది. మీ భర్త ఏ టైపో తెలుస్తుంది. ఆంధ్రప్రభ డైలీలో ఇరవై ఏడు తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రాసిన కథనం ఇది. ఇది సరదాగా రాసిన సీరియస్గా ఆలోచించాల్సిన విషయం అంటూ అప్పట్లో పెద్ద చర్చ నడిచింది పాఠకుల మధ్య, భార్యాభర్తల మధ్య. కొంతమంది భార్యలు ఏకంగా తమ భర్తల మీద రివ్యూస్ కూడా ఇవ్వడం మొదలుపెట్టారు, అండర్ కవర్ ఆపరేషన్లా. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. సరదాగా వింటూ సీరియస్గా ఆలోచించండి. భార్యలు, మీ భర్తలు ఇందులో ఏ కేటగిరీలో నిర్ణయించుకోండి. My dear husbands, మిమ్మల్ని మీరు సెల్ఫ్ చెక్ చేసుకోవచ్చు. సరదాగా కామెంట్స్ కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయవచ్చు. భుజాలు తడుముకుంటే పూచి మాది కాదు. వాస్తవాన్ని అందులోని సెటైర్ని గమనిస్తే thanks మాత్రం మీకు. మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి. వ్యక్తిత్వ వికాస పుస్తకంలో ఈ అధ్యాయం చోటు చేసుకుంది. దాదాపు ఇరవై ఐదేళ్ల క్రితం ఈ పుస్తకం విడుదలైంది. ఆ తర్వాత కన్నడ భాషలోకి అనువదించబడి కన్నడ పాఠకుల అభిమానాన్ని సొంతం చేసుకుంది. ఇక ఎందరో మగానుభావుల గురించి తెలుసుకుందాం. పదండి, వినండి.
ఎందరో మగానుభావులు. భర్త ఎవరైనా భర్తే. అయితే పురుషులందు పుణ్యపురుషులు వేరయా అన్నట్టు భర్తలందు మంచి భర్తలు వేరని అంటే మీకేమైనా అభ్యంతరమా? భర్త అంటే భరించువాడని అర్థం చెప్పుకున్నా, బాధించువాడని కొందరికి స్వానుభవంలో తేలినా, భర్తల గురించి వాళ్ళ ప్రవర్తనలను బట్టి వారికి పురస్కారాలు ఇచ్చి చూస్తే ఇలాంటి భర్తలను ఇలానే పిలవాలని మీకు అనిపిస్తుంది. మీ భర్త ఏ కోవకు చెందిన మగానుభావుడో మీరే నిర్ణయించుకోండి. స్టూపిడ్ భర్తలు సుపీరియారిటీ పరాకాష్ఠకు చేరి స్టూపిడ్ పనులు చేసేవాళ్ళు. ఈగో క్వింటాళ్ల కొద్దీ బాడీలో పేరుకుపోయిన వాళ్ళు. దానికి ఆభిజాత్యమనో ఆత్మాభిమానమనో పేరు పెట్టుకొని తమ ఆధిక్యతను భార్య మీద చూపెట్టి ఆనందించేవాళ్ళు. భర్తలంటే ఎప్పుడూ ఒక మెట్టుపైనే ఉండేవాడని, భార్యలు భర్త కాళ్ల దగ్గర పాదదాసుల టైపులో ఉండాలని ఫీల్ అయ్యేవాళ్ళు. తమ మాటకు భార్య ఎదురు చెప్తే భరించలేరు. కింద పడ్డా మీద పడ్డా తమదే పైచేయి అంటూ భార్యను దెప్పి పొడుపులతో వేధించే మెంటాలిటీ ఉన్నవాళ్ళు. వీళ్ళని స్టూపిడ్ భర్తలు అంటేనే బాగుంటుంది. ఇలాంటి స్టూపిడ్ భర్తలకు కొదవేం లేదులేండి. తమకు నచ్చిన సినిమానే చూడాలని, తమకు నచ్చిన బట్టలే వేసుకోవాలని పట్టుబడతారు. భార్యల మనసెరిగి ఎటూ ప్రవర్తించలేరు. కనీసం మాటల శరాలతో బాధించకూడదన్న ఇంగితం కూడా ఉండదు ఈ టైపు భర్తలకు.
ఇడియట్ మొగుళ్ళు. భార్య కార్యేషుదాసులా పనిచేసిన, శయనేషు రమ్మలా కోరికలు తీర్చిన, భోజేష్ మాతలా కడుపు నింపిన, జీవితాంతం మొగుడికి వండి వార్చి తన మనసును, శరీరాన్ని, మొత్తం తన జీవితాన్ని అతనికి అర్పించిన, కట్నం కోసం వేధించుకు తినే మొగుళ్ళు వీళ్ళు. తల్లి ఆడపడుచు భార్యను వేధిస్తున్నా ఇడియట్ మొగుడు మాత్రం వినోదం చూస్తూ కూర్చుంటాడు. పైపెచ్చు తాను ఒక చేయి వేసి కట్నం కోసం వేధిస్తాడు. పెళ్ళయి పుష్కరం దాటినా ఇంకా అలకపాను పెక్కుతూ అత్తింటి సంపద మీద ఆశపడుతూ దానిని టార్గెట్గా భార్యని ఉపయోగించుకొని వేధించే పరమ ఇడియట్. ఎప్పుడో ఒకసారి ఒక మంచి మూడ్లో ఏ ఉమెన్ ప్రొటెక్షన్ సెల్కో కంప్లైంట్ ఇస్తే తప్ప ఇలాంటి మొగుళ్లకు బుద్ధి రాదు. ఎంతైనా ఈడియట్స్ కదా షాడిస్ట్ మొగుళ్ళు. వీళ్ళది సపరేట్ కేటగిరీ. ప్రపంచంలోని క్రౌర్యమంతా వీళ్ల మొహాల్లో ప్రస్ఫుటమవుతుంది. అనుమానం వీళ్ళ రక్తనాళాలలో రక్తంతో కలిసి ప్రవహిస్తూ ఉంటుంది. అనుమానించడం, ఆ అనుమానంతో భార్యల్ని వేధించి సాధించడం ఈ షాడిస్టు మొగుళ్ల నైజం. కూరగాయల వాడితో మాట్లాడితే ఏంటి వాడంతగా ఇక్కిలించి తక్కువకే ఇస్తున్నాడు, ఏంటి కథ అంటూ కళ్ళెర్ర చేస్తారు. పాలవాడి కేక విని పరుగున పాలగిన్నెతో వస్తే ఏంటా స్పీడు, వాడు పిలవగానే నాగస్వరం విన్న నాగుపాములా వెళ్తున్నావంటాడు. చక్కగా అలంకరించుకొని భర్త కోసం ఎదురు చూస్తే ఎవరికోసమే సానిదానిలా ఆ చూపులు అంటాడు. అలంకరణ తీసేస్తే ఇవాళ వాడు రానన్నాడా అంటాడు. ఇలాంటి షాడిస్టు మొగుళ్లతో ఎలా చేసినా చిక్కే. అనుమానం, అనుమానం, అనుమానం. రోడ్డు మీద నడిచినా, ఇతరుల ముందు నవ్వినా అనుమానం. వీళ్ళు శారీరకంగా కన్నా మానసికంగా ఎక్కువగా హింసించగల సమర్థులు. ఏబ్రాసి వెధవలు, సరదా హబ్బీలు. మనసున మనసై టైపులో ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఏంట్రా ఏమోయ్ అంటూ సరదాగా పిలుస్తూ భార్యను మనసు కౌగిట్లో ఎప్పుడూ భద్రపరుచుకునే ఉత్తమజాతి పురుషులు. భార్య అంటే జీవితాన్ని పంచుకొని తనకు తాను అర్పించుకొని తన తోడిదే జీవితంగా బ్రతికే మనసు మమత ఉన్న వ్యక్తి అని తెలుసుకునే మనిషి. నా కోసం నువ్వు, నీకోసం నేను అనే టైపు. ఎప్పుడూ తను నవ్వుతూ, శ్రీమతిని నవ్విస్తూ, చిలిపి కవ్వింతలతో, వలపు కేరింతలతో, ప్రేమ కిలికించితాలతో సాగిపోయేవాడు. ఒక్క క్షణం కళ్ళు మూసుకుంటే భర్త రూపం కనుమరుగై అందమైన అనుభూతి మిస్ అవుతుందని భార్య అనుకునేంత మంచివాడు.
కొసమెరుపు. అమ్మయ్యా, ఇప్పుడు ఒకసారి గుండె మీద చేసుకొని మీ గుండెలో నిలుపుకున్న మీ వారు ఈ నాలుగు టైపుల్లో ఏ టైపో తెలుసుకోండి. వీలైతే వాళ్ళని మార్చుకోండి. Best of luck.
భర్త అంటే భరించువాడు అన్నది జోకైనా, భార్య అంటే భరించినది అన్నది విషాదం కాకూడదు. చాలా సాదా సీదాగా సరదాగా నాలుగు కేటగిరీలుగా విభజించిన నిజానికి ఇలాంటి భర్తలు ఎక్కడో అక్కడ తారసపడవచ్చు. ఒక్కసారి మనల్ని మనం సెల్ఫ్ చెక్ చేసుకుంటే వాస్తవం బోధపడుతుంది. ఈ కథనాన్ని రాయడానికి ముందు మరికొందరిని గమనించాను. దంపతుల మధ్య కమ్యూనికేషన్ గ్యాప్కు ఈ తరహా భర్తలు కూడా ఒక కారణం అనిపించింది. ఈ కథనం ఆంధ్రప్రభలో ప్రచురించబడ్డాక కొందరు మగ పాఠకులు, ముఖ్యంగా భర్తలు, భార్యల్లో కూడా ఇలాంటి కేటగిరీలు ఉంటాయిగా అన్నారు. నిజమే, హండ్రెడ్ పర్సెంట్. వీటిని భార్యలకు కూడా అన్వయించుకోవచ్చు. నిజాయితీగా ఉండే సరదా హస్బెండ్లు. ఇక్కడ విక్టిమ్ ముఖ్యం, జెండర్తో సంబంధం లేదు. భార్య అయినా భర్త అయినా బాధితులే ముఖ్యం. ఈ వీడియో మీద మీ స్పందన, అనుభవాలు లేదా మీ స్నేహితుల అనుభవాలు అభ్యంతరం లేని వాళ్ళు కామెంట్ బాక్స్లో చెప్పచ్చు. మీకు ఎలాంటి వీడియోలు ఆసక్తిదాయకంగా ఉంటాయో కూడా చెప్పచ్చు. ఈ వీడియో భార్యాభర్తలు కలిసి సరదాగా చూస్తున్నట్టయితే సరదాగానే చర్చించుకోవచ్చు, సెల్ఫ్ చెక్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మీరంతా సరదా హబ్బీల కోవలోకి వస్తారని అనుకుంటున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Stay tune manrobo.